హాయ్, హలో, welcome అండి. ఈరోజు తక్కువ వెయిట్లో క్లాసీగా సింపుల్గా ఉండే దండనైతే మీకు చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా క్లాస్గా అనిపిస్తుందండి. ఇప్పుడైతే మనం ఆ దండను చూసేద్దామండి. చూసారా ఎంత సింపుల్గా ఉందో, చాలా క్లాస్గా అనిపిస్తుందండి. ఇది రెండు వరుసలు గుండ్ల దండ అండి. దండకి రెండు వైపులా పీకాక్స్ వచ్చాయండి. పీకాక్స్ వచ్చేసి వైట్ స్టోన్స్తో వచ్చాయండి. బ్లూ కలర్ ఎనామిల్ అయితే వచ్చిందండి. ఈ దండ చాలా సింపుల్గా చాలా క్లాస్గా ఉంటుందండి. ఇలా అయితే పీకాక్ వచ్చిందండి. పీకాక్ పైన కింద స్టోన్స్ వచ్చాయండి. ఇలా రెండు వరుసలు గుండ్లు అయితే వచ్చాయండి. కింద వైపు మాత్రం కొంచెం పెద్ద గుండ్లు వచ్చాయండి. పైన ఇలా 6 స్టోన్స్ వచ్చిందండి. ఆ పైన చైన్ అయితే వచ్చింది. ఇలా రెండు వైపులా పీకాక్స్ వచ్చాయండి. చాలా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఈ దండ వేసుకుంటే చాలా బాగుంటుందండి. దండ మొత్తం కూడా గోల్డే కాబట్టి మనకు వేస్టేజ్ కూడా ఏం పోదండి. ఇలా కింద వైపు అయితే పెద్ద సైజుగా గుండ్లు 3 అయితే వచ్చాయండి. రెండు చైన్స్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది పొడవు వచ్చేసి అంత ఎక్కువ పొడవు కాకుండా అలా అని మెడకు కాకుండా మిడిల్లోకి అయితే ఉంటుందండి. మనం వెనకాల అడ్జస్ట్మెంట్ చైన్ వేసుకున్నాం కాబట్టి మనం ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. మొత్తం అంతా వెనకాల చైన్తో పాటు కలిపి 2 సవర్లు అయితే పడిందండి. గ్రామ్స్ లెక్కలో అయితే 16 గ్రాములు పడిందండి. చాలా బాగుంటుందండి. ఈ దండ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పొడవు చూద్దామండి. ఇలా వస్తుందండి పొడవు అయితే మిడిల్లోకి అయితే ఉంటుందండి. వెనకాల చైన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.